ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి 3 నెలలకు సంబంధించినటువంటి సన్న బియ్యం అనేది ఒకేసారి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అంటే సర్కారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు, వచ్చే నెల 1 నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అసలు ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనేది క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణలోని రేషన్ కార్డు లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అండి. రాష్ట్రంలో 3 నెలలకు సంబంధించి సన్న బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే నిర్ణయం తీసుకుంది. అది ఎలా అంటే జూన్ నెల, జూలై, ఆగస్టు ఈ 3 నెలలకు సంబంధించినటువంటి పంపిణీ చేయాల్సినటువంటి సన్న బియ్యాన్ని జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సిందని ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వివరాలు, రానున్న వానాకాలంలో భారీ వర్షాలు, వరదలు ముంపు పొంచి ఉండడంతో రేషన్ రవాణా సరఫరాలకు అడ్డంకులు తలెత్తే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలోనే ఆ సమస్యను అధిగమించడానికి చర్యలు చేపట్టిందనమాట. ఇక ఈ నేపథ్యంలోనే జూన్, జూలైలో, ఆగస్టు నెలలో కోటాను రేషన్ ముందుగానే అందించాలని ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఇటీవల సూచించింది. ఈ మేరకు ఎఫ్సిఐ గోదాములో సరిపడే నిల్వలు అందుబాటులో ఉంచాలని కూడా ఇక ఆయా రీజనల్ మేనేజర్ల కేంద్రం నుంచి స్పష్టంగా జారీ చేసింది. ఈ క్రమంలోనే పలు రాష్ట్రాలు ఆ మేరకు చర్యలు చేపట్టాయి. తాజాగా తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రజలకు 3 నెలల రేషన్ అనేది ఒకేసారి పంపిణీ చేయాలని నిర్ణయించిందనమాట. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జూన్ 1 నుంచి రేషన్ దుకాణాల్లో 3 నెలలకు ఒకేసారి సన్నబియ్యాన్ని పంపిణీ చేయనున్నారన్నమాట. జూన్ 30వ తేదీలోపు లబ్ధిదారులు 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ పూర్తయ్యేలా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా కలెక్టర్లు, సంబంధిత అధికారులు డిఎస్ చౌహాన్ ఆదేశించారు. సన్నబియ్యంతో పాటు గోధుమలు, చక్కెర కూడా 3 నెలల కోటా ఒకేసారి పంపిణీ చేయాలని తెలిపారు. ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఫుడ్ సెక్యూరిటీ కార్డులో లబ్ధిదారులకు 6 కేజీల బియ్యం చొప్పున ఒకేసారి 3 నెలల బియ్యాన్ని అయితే అందజేస్తారని డిఎస్ చౌహాన్ అయితే తెలిపారు. ఇక అంత్యోదయ ఆహార భద్రతా కార్డు 35 కిలోల బియ్యం, అన్నపూర్ణ కార్డులకు సంబంధించి 30 కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వనున్నట్లు కూడా తెలిపారు. ఇక ఈ అంత్యోదయ ఆహార భద్రతా కార్డుకు చక్కెర కిలో 13 రూపాయల 50 పైసలు, గోధుమ కిలో వచ్చేసి 7 రూపాయల పంపిణీ చేయనున్నట్లు జిఎస్ చౌహాన్ తెలిపారు. జిహెచ్ఎంసీలో 5 కేజీల చొప్పున, కార్పొరేషన్లో 2 కేజీల చొప్పున పంపిణీ చేస్తామని చెప్పారు. 3 నెలలకు ఒకసారి రేషన్ పంపిణీపైన ప్రజలకు అధికారులు అవగాహన కల్పించాలని సూచించారన్నమాట. గుడ్ న్యూస్ చెప్పారు.